హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను తెలుగు మెథడాలజీ అంటే డిఎస్సికి టెట్కి ఉపయోగపడే తెలుగు మెథడాలజీలోని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నవి ఇప్పుడు నేను చెప్తానండి. ఆల్రెడీ చాలా లెసన్స్ అన్నవి ముందు చెప్పాను, ఇంపార్టెంట్ బిట్స్. అవి ఒకవేళ మీరు కానీ మిస్ అయితే నా ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ గల తెలుగుకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ గల వీడియోస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే ఈరోజు నేను తెలుగు బోధనా పద్ధతుల మీద కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి ఇప్పుడు చెప్తానండి. డిఎస్సికి అలాగే టెట్కి కూడా ఉపయోగపడతాయి.
చూడండి, తెలుగు బోధనా పద్ధతుల్లోని భాషాభివృద్ధి కార్యక్రమాల మీద ఈ ప్రాక్టీస్ బిట్స్ అండి, ఇంపార్టెంట్ అన్నమాట. అయితే చూడండి, ఒక జాతీయ స్థాయిలో జరిపిన సర్వే ఫలితాలను బట్టి మన రాష్ట్రంలో 5వ తరగతి పిల్లల్లో చదవడం రాయడం వచ్చిన పిల్లలు ఎంత శాతం ఉన్నారు? 40% ఉన్నారండి. Second one answer. రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ పిల్లల భాషాభివృద్ధి కోసం ఏ కార్యక్రమాలను శ్రీకారం చుట్టింది? స్నేహబాల కార్డుల రూపకల్పన, బాల సాహిత్యాభివృద్ధి, చదువు ఆనందించు అభివృద్ధి చెందు, ఇవన్నీ కూడానండి. Fourth one answer. ఈ కింది ఏ విద్యా సంవత్సరాన్ని విద్యాశాఖ పిల్లల భాషాభివృద్ధి సంవత్సరంగా నిర్ధారించింది? 2005-06 అండి. పిల్లల భాషాభివృద్ధి అనగా ఇవన్నీ వస్తాయండి పైవన్నీను. పిల్లల్లో ఆత్మవిశ్వాసంతో మాట్లాడగలగడం, సహనంతో వినడము, విన్నదాన్ని అర్థం చేసుకొని ప్రతిస్పందించగల సామర్థ్యాన్ని అభివృద్ధి చేయడము, చదవడం ఒక అలవాటుగా రాయడం ఒక అలవాటుగా మార్చుకోగల సామర్థ్యం అభివృద్ధి చేయడము, తమ భావాలు సృజనాత్మక వివిధ భాషా రూపాల్లో వ్యక్తపరచగల సామర్థ్యాన్ని అభివృద్ధి పరచడం, ఇవన్నీ వస్తాయి. ఈ క్రింది వాటిల్లో పిల్లల భాషాభివృద్ధి కార్యక్రమం లక్షణం ఏది? ఇవి కూడా పైవన్నీనండి. స్థానిక పరిస్థితులకు అనుగుణంగా రూపొందించడం, వికేంద్రీకరణ ప్రాధాన్యత ఇవ్వడం, పిల్లల అభ్యసన స్థాయిలను నెలవారీ నివేదికలుగా సిద్ధం చేయడం. పిల్లల భాషాభివృద్ధి కార్యక్రమంలో ఈ క్రింది ఏ కార్యాచరణకు ప్రతిస్పందించారు? ఇవి కూడా ఇవన్నీ వస్తాయండి. ప్రతిరోజు మొదటి 2 పీరియడ్లు భాషా బోధనకు అభ్యసనకు కేటాయించాలి. తరగతి గదిలో పిల్లవాడికి చదవడం రాయడంలో స్థాయిని నిర్ధారించి నమోదు చేయాలి, గ్రేడింగ్ ఇవ్వాలి. పాఠశాల స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు సమావేశాలు జరిపి కార్యక్రమం అమలు తీరు, పిల్లల ప్రగతిపై సమీక్ష చేయాలి. ఇవన్నీనండి పైవన్నీను. స్నేహపూరిత వాతావరణంలో పరస్పర చర్యల ద్వారా స్వతంత్రంగా ఆలోచిస్తూ స్వీయ అవగాహనతో జ్ఞాన నిర్మాణం చేసుకోవడానికి వీలుగా రూపొందించిన కార్డులతో అభ్యసించే కార్యక్రమం ఏది? స్నేహబాల అండి. బాల కార్డుల రూపకల్పనకు ఆధారు ఎవరి తాత్విక దృక్పథానికి అనుగుణంగా నడపబడుతుంది? చిత్తూరు జిల్లా రిషి వ్యాలీలో ఉన్న రివర్ సంస్థ అవలంబిస్తున్న బోధనా విధానం ఏది అంటే జిడ్డు కృష్ణమూర్తి అండి.
సంస్థ కింది ఏ పద్ధతి ద్వారా తమ పరిధిలోని పాఠశాలలో బోధన జరుపుతుంది? పెట్టెలోని బడి కిట్ ద్వారా. నెంబర్ 1 ఆన్సర్. కింది ఏ జిల్లాల్లో యూనిసెఫ్ సహకారంతో పెట్టెలోని బడి కిట్టుకు కొద్దిగా మార్పులు చేసి కార్డులను రూపొందించి 1, 2 తరగతులకు అమలు జరుపుతున్నారంటే చిత్తూరు జిల్లాలో. రిషివాలి పెట్టెలోని బడి కార్డుల ఆధారంగా చెన్నై మున్సిపల్ కార్పొరేషన్లో వారు ఏ పేరుతో 400 పాఠశాలలో ఉపయోగించి లబ్ధి పొందారు? ఏబిసి అండి. థర్డ్ వన్ ఆన్సర్, అంటే యాక్టివిటీ బేస్డ్ కార్డ్స్. పెట్టెలోని బడి కిట్టుకు వివిధ ప్రాంతాల్లో గల పేర్లకు సంబంధించి సరి అయింది ఏది అంటే ఇవన్నీనండి. ఫోర్త్ వన్ ఆన్సర్ అవుతుంది. కర్ణాటక నగిలి రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాలు, గోదావరి జిల్లాలో గౌతమి, కృష్ణా జిల్లాలు అనమాట. మన రాష్ట్రంలో అమల్లో ఉన్న ఏ కార్యక్రమాల భావనల ఆధారంగా 1, 2, 3 తరగతులకు స్నేహబాల కార్డులు తయారు చేసి అన్ని పాఠశాలలకు అందజేశారు? ఇవి కూడా అన్నీనండి, పైవన్నీ. Fourth one answer.
ఇది ఏ అంశం దృష్టిలో ఉంచుకొని స్నేహబాల కార్డులను సిద్ధం చేసి వాటి సాయంతో అభ్యసనం కొనసాగించాలని ప్రభుత్వం ప్రతిపాదించింది? ఉపాధ్యాయులు బహుళ తరగతి బోధన చేయడానికి సంసిద్ధులవ్వడం, విద్యార్థులు స్వీయ అభ్యసనాన్ని, స్వీయ మూల్యాంకాన్ని ప్రోత్సహించడం, భాషా క్రీడలు, ప్రాజెక్ట్ పనుల ద్వారా నిర్మాణాత్మక సృజనాత్మక అభ్యసనాన్ని ప్రోత్సహించడం, ఇవన్నీనండి. Fourth one answer.
ఈ క్రింది వాటిలో సామర్థ్యాధారిత కార్డు ఏది? ఇవి కూడా పైవన్నీ వస్తాయండి, మొత్తం అన్నీ వస్తాయి. ఫోర్త్ వన్ ఆన్సర్ ఇవి కూడాను. కింది స్నేహబాల కార్డులను వరుస క్రమంలో అమర్చండి అని ఉంది. ఫస్ట్ అయితే సి వస్తుందండి, తర్వాత డి వస్తుంది, తర్వాత ఏ వస్తుంది, తర్వాత బి వస్తుంది, తర్వాత ఈ, జి, ఎఫ్ వస్తాయి. అంటే థర్డ్ వన్ అనమాట ఆన్సర్ వచ్చేసి. క్రింది వాటిలో స్నేహబాల కార్డులకు సంబంధించి సరికానిది ఏది? 1వ తరగతికి పదజాలాభివృద్ధి కార్డు ఉంటుంది, ఇది సరికాదు. Second one answer. Snehabala కార్డుల లోగోలో మెట్లు ఎక్కుతున్న బాలిక అనగా ఈ క్రింది ఏ వివరణ సరిపోతుంది? మూల్యాంకనం సరిపోతుంది. Third one. Snehabala కార్డుల లోగోలో పుస్తకంలో రాసిన బాలుడు అనగా ఈ క్రింది ఏ వివరణ సరిపోతుంది? ఉత్తరలేఖనము, స్వీరచన. ఫోర్త్ వన్. స్నేహబాల కార్డులో పదజాలం, భాషా క్రీడలు అనే అంశం సూచించే లోగో ఏది? డైస్ ఆడుతున్న బాలుడు, బాలిక. Second one answer. 1, 2వ తరగతులకు కలిపి మొత్తం ఎన్ని కార్డులు ఉంటాయి? 278. స్నేహబాల కార్డులు ఉపయోగంలో ఉపాధ్యాయుడు పాటించవలసిన సూచన కానిది ఏది? ఫోర్త్ వన్ ఆన్సర్ అండి. పాఠశాలలో బాల సాహిత్యం ఆవశ్యకత ఏది? ఇవన్నీ వస్తాయండి. Fourth one answer. బాల సాహిత్యం కింది ఏ వనరుల రూపంలో ఉంటుంది? ఇవి కూడా పైవన్నీనండి. స్థానిక కథారూపాలు, గేయాలు, పాటలు, వార్తాపత్రికలు, బాలల పత్రికలు, ఇంట్లో పెద్దలు చెప్పే కథలు, ఇవన్నీ అవుతాయి.
కింది వాటిలో బాల సాహిత్యాన్ని అభివృద్ధిపరిచే విధానం ఏది అంటే ఈ మూడు కూడా అభివృద్ధి పరిచేదేనండి, పైవన్నీ అవుతాయి అన్నమాట. ఫోర్త్, పిల్లల్లో పఠనాసక్తిని కలిగించుటే కాకుండా మానవీయ విలువలు పెంపొందించే ఇతివృత్తాల్లో రూపొందించినవి ఏవి? కథావాచకాలు.
కింది వాటిలో వాన చినుకులకు సంబంధించి సరి అయినది ఏది? ఇవన్నీనండి, పైవన్నీ అవుతాయి. Fourth one answer. పిల్లలందరూ ఆనందంగా చదవాలి, చదవడం ద్వారా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ ఏ కార్యక్రమాన్ని ప్రారంభించింది? చదువు ఆనందించు అభివృద్ధి చెందు. రీడ్ కార్యక్రమంలో వినియోగించదగని పఠన సామగ్రి ఏది? బ్లాక్ బోర్డు, సుద్దముక్క. కింది వాటిలో సమాజం యొక్క సంక్లిప్త రూపం ఏది? పాఠశాల. అన్ని పాఠశాలల్లో ఎన్నో తరగతి నుంచి అందరి పిల్లల్లో డైరీ రాయించాలి? మూడో తరగతి నుంచి. Third one answer. పిల్లలు తమ ఆలోచనలను, అనుభూతులను, అభిప్రాయాలను, స్పందనలను, ప్రతిస్పందనలను అక్షర రూపంలో పొందుపరుచుకునేది ఏది? డైరీ. పిల్లలు తమ సృజనాత్మక నైపుణ్యాలను ప్రదర్శించే వేదిక ఏది? పాఠశాల తపాలా పెట్టి. ఆచరణే ధ్యేయంగా పిల్లల వ్యక్తిత్వ నిర్మాణమే లక్ష్యంగా విద్యాశాఖ పాఠశాలలో ఆవిష్కరించిన వినూత్న కార్యక్రమం ఏది? పైవన్నీనండి. పిల్లల డైరీ, గోడపత్రిక, తరగతి గ్రంథాలయము, పాఠశాల తపాలా పెట్టె. పిల్లల్లో పఠనాసక్తి, ఊహాశక్తి, నూతన పదజాలాభివృద్ధి, సృజనాత్మకత వంటి నైపుణ్యాలను మెరుగుపరచుకుంటకు ఉపయోగపడేది ఏది? తరగతి గ్రంథాలయం. ప్రశ్న లేని చోట ప్రగతి లేదన్న సూక్తి స్ఫూర్తితో పిల్లలు స్వేచ్ఛగా వ్యక్తీకరించడానికి పాఠశాలలో ఆవిష్కరించినది ఏమిటి? పాఠశాల తపాలా పెట్టి. ఇది కూడా థర్డ్ వన్ ఆన్సర్. కింది వాటిలో సరి అయినది ఏది? పైవన్నీ సరి అయినవేనండి. ఇవండి భాషాభివృద్ధి కార్యక్రమాల మీద ముఖ్యమైన ప్రశ్నలు. ఇవి డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతారో, టెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది తెలుగు మెథడాలజీ అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.